హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Talluri Aruna kitchen vlogs. దోసకాయ ఎండు చేప కర్రీ చేస్తున్నానండి. తయారు చేసే విధానం చూపిస్తున్నాను. ఆయిల్ వేడైందండి. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఆనియన్స్, కరివేపాకు, కర్రీకి తగినంత పసుపు. నెక్స్ట్ క్లీన్ చేసుకుని, ఎక్కువసార్లు క్లీన్ చేసుకోవాలి, ఇసుక ఉంటుంది చేపలు. క్లీన్ చేసుకున్న మెత్తాళ్ళు, మెత్తాలు కూడా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. పచ్చిమిర్చి ముక్కలు, పండిందండి పచ్చిమిర్చి, అందుకని రెడ్గా కనిపిస్తుంది. పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకున్నాం. ఇప్పుడు కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు వేసుకున్నాం. చేపలు వేగినాయండి. దోస దోసకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలియ తిప్పుకోవాలి. నెక్స్ట్ టమాటా ముక్కలు వేసుకున్నాం. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలుపుకోవాలి. కర్రీకి తగినంత కారం సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి, కూర బాగుంటున్నప్పుడు. ధనియాల పొడి పావు స్పూను, గరం మసాలా, కారము అన్నీ వేసాను కదండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి ఉడకనిద్దాం. దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు అన్నీ మగ్గనిద్దాం. తిప్పుకోలే తిప్పుకోకుండానే ఈ విధంగా వేసేసి మూత పెడదాం. మొత్తం ఒకసారి ఒక నిమిషం మగ్గనిచ్చాను. ఇప్పుడు ఒకసారి కిందకి పైకి తిప్పుకోవాలి. టమాటాలు కూడా బాగా మగ్గిపోతాయి.
ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకున్నామండి. కొంచెం వాటర్ పోసాను. ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడకనిద్దాం. మూత ఓపెన్ చేశానండి. చూడండి, టొక టొక ఉడికిపోతుంది కూర. దోసకాయ కూర అండి, ఉడికిపోతుంది. మొత్తం టమాటాలు కూడా బాగా మగ్గిపోయినాయి. మంచి స్మెల్ వస్తుందండి, మంచి స్మెల్ వస్తుందండి కర్రీ. సేమ్ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి చూడండి. అయిపోయిందండి. గుమగుమలాడుతూ బాగా మంచి వాసన వస్తుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకో ట్రై చేసుకొని మీరు కూడా రుచిని ఆస్వాదించండి. Please subscribe, like and share. Thank you very much.